హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు వచ్చి రెసిపీ వచ్చి మనకి తెలగపిండి సెనగపప్పు కర్రీ అండి. ఆ కర్రీకి కావాల్సిన పదార్థాలు చూద్దాం ఒకసారి. కావాల్సిన పదార్థాలండి: నాలుగు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, రెండు చెంచాలు సెనగపప్పు, ఒక టీ గ్లాస్ వచ్చి తెలగపిండి అండి, ఒక గ్లాస్ వచ్చి, కొద్దిగా పసుపు, రుచికి సరిపడగా సాల్టు. ఈ ఏంటంటే అండి, ముందుగా మేము ఉడక పెట్టించుకున్నామండి. ఏమేమి? సెనగపప్పు, ఉల్లిగడ్డ, నాలుగు పచ్చిమిర్చి కలిపి ఒక గ్లాసుకి మూడు గ్లాసులు వాటర్ పోసి ఉడికించుకున్నామండి. ఇప్పుడు ఆల్రెడీ అయితే మనకి అది ఉడికిపోయింది. సెనగపప్పు, ఉల్లిగడ్డ, మనకి పచ్చిమిర్చి ఉడికింది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. మేము ముందుగా ఉడకబెట్టుకున్న ఆ మిశ్రమంలోకి ఒక హాఫ్ చెంచా పసుపు, రుచికి సరిపడగా సాల్టు, సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా తిప్పాలండి కలిసేటట్టు. సరే అండి, మన పసుపు, ఉప్పు ఒక గ్లాసుకి మూడు గ్లాసులు వాటర్ వేసుకుని బాగా ఉడకబెట్టుకున్నామండి సెనగపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇప్పుడు అందులోని మనం ముందుగా తీసి పెట్టుకుని ఒక గ్లాసు తెలగపిండి వేసుకుని బాగా కలపాలండి. బాగా కల కలపాలి, బాగానే ఉడికేటట్టు బాగా కలుపుకోవాలండి. ఈ తెలగపిండి అంటే చాలామంది తినేవాళ్ళు ఉంటారండి. ఇది మా ఆంధ్ర స్టైల్లో మాత్రం ప్రతి చోట చాలామంది వండుకుంటారు. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ తెలగపిండి అంటే ఏంటంటే నువ్వులతో వచ్చేదండి ఇది. మనం గానుగు గట్ట పడతారు కదా, నువ్వులు గానుగు బట్టి కూడా మనకి దొరుకుతుంది. మా ఆంధ్ర సైడ్ అయితే అందరికీ దొరుకుతుందండి, గానుగుల దగ్గర దొరుకుతుంది. ఇది నువ్వులతో తయారు చేసింది. ఇది ఇది తినడం వల్ల చాలా మంచిదండి, చాలా బాగుంటుంది. మోషన్స్ ఫ్రీగా అవ్వడం అలా అటువంటి బాగా వాటికి పనిచేస్తుందండి. ఇది మనకి కర్రీలో వేసుకుని తింటే, కర్రీ కింద చేసుకుంటే చాలా బాగుంటుందండి.
నీరు అందులో ఉన్న
బాగా నీళ్లు అన్నీ ఇమికిదాకా బాగా కలుపుకోవాలండి.
మన టీ గ్లాస్తో ఒక గ్లాస్ చేస్తున్నామండి. ఇద్దరికైతే బాగా సరిపోద్దండి అది. లేదు నలుగురు గట్ట ఉంటే ఒక రెండు గ్లాసులు కానీ మన తినేదాన్ని బట్టి చేసుకుంటే సరిపోద్దండి. బాగా వాటర్లో ఉడకబెట్టుకోవాలండి బాగానే. చూడండి, అలాగా మొత్తం నీళ్ళని ముగ్గిపోతున్నాయండి. బాగా కలుపుకుంటూ ఉడకబెట్టాలా అది. చూడండి, ఒకసారి టేస్ట్ చేసి చూడండి. ఇది వండుకుని చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచిది కూడా అండి ఇది.
మొత్తం.
చూడండి, మొత్తం వాటర్ అంతా ఇముకిపోయింది. ఇందులో ఎండు రొయ్యలు ఉంటాయి కదండి, మనకి ఎండు రొయ్యలు కూడా వేసి వండుకుంటే చాలా బాగుంటుందండి. కాకపోతే మా దగ్గర లేవు, అందుచేత మేము పొట్టుదే వండుతున్నాం. మీకు నచ్చినైతే అది కూడా ఒకసారి చూపించమని కామెంట్ చేస్తే మీకు అది కూడా చూపిస్తాం. ఒకసారి మీకు టేస్ట్ చేసి చూడండి, ఇది చాలా మంచిది, చాలా బాగుంటుంది. మీకు చాలా సింపుల్గా కూడా అయిపోద్దండి. మీకు ఒక పది పది నిమిషాల్లో అయిపోతుంటుంది. చూడండి, అయిపోయింది ఆల్మోస్ట్. దీనికి లాస్ట్గా మనం తాలింపు వేసుకోవాలండి. తాలింపు కావాల్సిన ఏమేమి కావాలో మీకు ఒకసారి చూపిస్తాను. చూద్దామండి. మనకు తాలింపు కావాల్సినవి ఒక నాలుగు ఎండుమిర్చి, ఒక పది ఎల్లుల్లి రెమ్మలు, ఒక నాలుగు రెమ్మలు కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు. చూద్దామండి ఇప్పుడు తాలింపు ఎట్లా ఏం చేసుకోవాలో చూపిస్తాము, ఒకసారి చూడండి. పెనం పెట్టుకోవాలండి. చూద్దామండి, మనం పె పెనం పెట్టుకున్నాం. పెనం వేడెక్కిందండి. వేడెక్కిన తర్వాత ఒక మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. చూడండి, ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేడైందండి. ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి మూడు వేసుకుందామండి.
మనం ఇందాక ఎండు రొయ్యలు అని చెప్పాం కదండి, ఎండు రొయ్యలు కూడా వేసుకొచ్చాను. ఒకవేళ ఎండు రొయ్యలు వేసుకునేలాగా ఉంటే ఇప్పుడు తాలింపులోనే బాగా శుభ్రం చేసుకుని ఆ ఎండు రొయ్యలు కూడా వేసుకొచ్చారండి. తర్వాత లాస్ట్గా కరివేపాకు. ఓకేనండి, తాలింపు అయితే రెడీ అయింది. మనం ముందుగా ఉడకబెట్టి ఉంచుకున్న మన ఈ తెల్లపిండి మిశ్రమాన్ని అందులో వేసి కలుపుకుందామండి. తాలింపులు వేసి మన తెలగపిండి వేసుకున్నాం కదండి, బాగా కలుపుకోవాలి. తాలింపుకు బాగా పట్టేలాగా మొత్తం కలుపుకుని ఒక రెండు నిమిషాల పాటు తాలింపు మొత్తం ఆ ఫ్లేవర్ పట్టేలాగా కొంచెం మనం ఉడకబెట్టుకుంటే సరిపోద్దండి. ఓకేనండి, మన రెసిపీ అయితే కంప్లీట్ అయ్యింది. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, మనం తక్కువ టైంలో తొందరగా అయిపోతుంది. ఇది రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, తిని చూస్తే మీకే తెలుస్తుంది. లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకుంటే అయిపోద్దండి. మనం వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఓకేనండి, కంప్లీట్ అయ్యింది మనకి రెసిపీ. ఓకేనండి, మనం సర్వ్ చేసుకుంటూ తీసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసుకుని మనం వేరే బౌల్లోకి తీసుకుందామండి. చూడండి, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఇలా వండుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీ ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. మన ఛానల్ వచ్చి Korukonda pandugadu. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలంత వరకు మాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త ఎన్నో వీడియోలు మీకు పెడుతుంటామండి. మీకు ఏ వంట కావాల్సినా మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీకు చేసి చూపిస్తాము.